ఏపీలో పాలనను గాడిలో పెట్టే వ్యూహాలు ఊపందుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్ ఐడియాలు, చంద్రబాబు ఆచరణ కలిపి ఏపీ అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి సిద్ధంగా ఉన్న సూచనలు కనిపిస్తున్నాయి. అందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కొత్త కొత్త సంస్కరణలతో ఇమ్మడి ముమ్మడిగా పంచాయతీలకు డబ్బు చేరుతోంది. అసలు పవన్ కళ్యాణ్ వ్యూహం ఏంటి, దాంతో పంచాయతీలకు వచ్చే లాభం ఏంటి, ఈ స్టోరీలో చెప్తా. ఏపీ కూటమి ప్రభుత్వంలో టీడీపీ జనసేనల మధ్య బంధం గట్టిగా ఉంది. ఒకరిపై ఒకరు ప్రశంసలు గుప్పించడమే కాదు, ప్రజలకు అవసరమైన నిర్ణయాలు కూడా కలివిడిగా తీసుకుంటున్నారు. ఈ క్రమంలో చంద్రబాబు సూచనలను deputy cm pawan kalyan తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ చెప్పిన సూచనలను చంద్రబాబు కూడా అనుసరిస్తున్నారు. ఫలితంగా రాష్ట్రంలో మంచి పనులు జరుగుతున్నాయి అన్న చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలోని పంచాయతీలకు కేంద్రం నుంచి వచ్చే నిధులను నేరుగా ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. దీనికి చంద్రబాబు కూడా ఓకే చెప్పారు. అప్పట్లో కేంద్రం నుంచి పదకొండు వందల కోట్ల రూపాయలు వచ్చాయి. వాటిని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు విడుదల చేసింది. అంతేకాదు, కొన్నాళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నూట పది కోట్ల రూపాయల వాటాను కూడా ఇచ్చారు. దీంతో రహదారుల నిర్మాణం, గోశాలలను చేపట్టారు. ఫలితంగా పంచాయతీల్లో రూపురేఖలు మారుతున్నాయి. అదే సమయంలో విద్యుత్ బల్లులకు సంబంధించి కూడా కొంతమేరకు ఉపశమనం కలిగించాలని పవన్ కళ్యాణ్ సూచించారు. దీనిపై చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. పంచాయతీలకు రాయితీల విషయంలో రాజీ పడొద్దని కూడా చెప్పారు. ఈ పరంపరలో తాజాగా మరో కీలక ప్రతిపాదనను పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబు ముందు పెట్టారు. పంచాయతీలో వ్యవసాయ భూములను గృహ నిర్మాణాలు సహా ఇతర కట్టడాలకు అనుకూలంగా మార్చుకునేందుకు నాలా చట్టం అనుమతిస్తుంది. ఈ చట్టం కింద వ్యవసాయ భూములను కట్టడాలకు, ప్రాజెక్టులకు ఉపయోగించుకునేలా మార్పు చేస్తారు. ఇది పూర్తిగా రెవెన్యూ శాఖ పరిధిలో వస్తుంది. ఇలా వచ్చిన ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు చేరుస్తారు. అయితే అలా కాకుండా నాలా పన్ను చట్టం కింద వస్తున్న సొమ్మును కూడా పంచాయతీలకు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ సూచించారు. తద్వారా పంచాయతీలు మరింత ఆర్థికంగా పుంజుకుంటాయని తెలిపారు. దీనికి చంద్రబాబు కూడా ఓకే చెప్పారు. ఫలితంగా సెప్టెంబర్ ఒకటి తర్వాత నుంచి నాలా పన్ను చట్టం కింద వచ్చే సొమ్మును నేరుగా పంచాయతీ ఖాతాలకు మళ్లించనున్నారు. దీంతో పంచాయతీలకు సొమ్ములు ఇమ్మడి బుమ్మడిగా అందుకుంటున్నారు. మొత్తం మీద ఎప్పుడూ నిధుల కొరతతో అల్లాడిపోయే పంచాయతీలకు మహర్దశ పవన్ కళ్యాణ్ రూపంలో పట్టబోతుందన్నమాట. దీంతో ఎప్పుడూ సమస్యలతో ఇబ్బంది పడే పల్లెవాసులు కూడా ఇక నుంచి ఊరిని వారే సుందరంగా, ఆదర్శంగా తీర్చిదిద్దుకునే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులను గెలిపిస్తే మోహం చాటేసే వాళ్ళను చూసాం. ఇలా ఇచ్చిన మాట ప్రకారం జనాల కోసం, ప్రజల కోసం పాటుపడే నాయకుడిని ఇప్పుడే చూస్తున్నాం అనేది జనం మధ్యలో మెదులుతున్న మాటగా తెలుస్తోంది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.